నమస్తే అందరికీ, welcome back to our channel loan app solutions Telugu. నేను మీ రోహిత్. సో మనం ప్రీవియస్గా ఒక వీడియో మీద అయితే రివ్యూ చేయడం జరిగింది, why score pro. అది మనకి క్రెడిట్ స్కోర్ అనే పేరుతో లోన్ అమౌంట్ అనేది డిస్బర్స్ చేసి ఇబ్బంది పెడుతున్నారు. సో అట్లాంటిదే ఇంకో అప్లికేషన్ ఏంటంటే క్రెడిజార్ క్రెడిట్ అసిస్టెంట్ అనే పేరుతో ఉంటుంది. మీకు డిస్ప్లే అంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం, ప్లస్ మీకు తమ్నేల్లో కూడా ఉంటుంది అప్లికేషన్ యొక్క ఐకాన్ ఎలా ఉంటుందో. సో ఈ అప్లికేషన్ కూడా మనకి ఫ్రాడ్ అప్లికేషనే, 7 days అప్లికేషనే. సో దీంట్లో కూడా ఏంటంటే మీకు క్రెడిట్ స్కోర్ అనే పేరుతో మీకు లోన్ అమౌంట్ అనేది డిస్బర్స్ చేస్తారు. డిస్బర్స్ చేసి మిమ్మల్ని 6th day రోజు ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేస్తారు. సో ముందుగా ఎవరైతే మన వీడియో చూస్తున్నారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ share చేయండి. ఎందుకంటే మీకు వాల్యుబుల్ కంటెంట్ ఏంటంటే మనకి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఫ్యూచర్లో ఎప్పుడైనా లోన్ అప్లికేషన్ ఇన్స్టాల్ చేస్తే ఈ విధంగా. సో మెయిన్గా వీడియోలోకి వెళ్తే కనుక ఈ క్రెడిట్ అనే అప్లికేషన్ ఏంటంటే మీకు ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. 100K downloads అయితే ఉన్నాయి. చాలామంది అయితే బాధితులు ఉన్నారు. ఎందుకంటే నేను వీడియో చేయకముందే ఈ అప్లికేషన్ గురించి నాకు కాల్స్ అయితే వచ్చినాయి. సో దానికోసం ఏంటంటే చూసి నేను సెలెక్ట్ చేసి వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో నేను చేసిన ప్రతి వీడియో ఏంటంటే మీకు ప్లే స్టోర్లో ఉంటుంది. కాకపోతే మీకు కొన్ని డేస్లో ప్లే స్టోర్ నుంచి రిమూవ్ అయిపోతుంది. ఎందుకంటే కంప్లైంట్స్ పెడితే అంటే కంప్లైంట్స్ ద్వారా కానీ సమ్ అదర్ సైబర్ క్రైమ్ ద్వారా కానీ మీ ప్లే స్టోర్ నుంచి అయితే రిమూవ్ అవుతుంది. ఎందుకంటే ఫ్రాడ్ అప్లికేషన్ కాబట్టి మీకు రిమూవ్ అయిపోతుంది. కాకపోతే రిమూవ్ అయిపోయినా కూడా మన డేటా సేఫ్ అని కాదు, మన డేటా కలెక్ట్ చేస్తారు, మన డేటా మిస్యూజ్ చేస్తారు. సో ముందుగా ఎవరైతే మన వీడియో చూస్తున్నారో మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మనకి ఈ 7 days loan apps నుంచి బయటపడేసే బాధ్యత నాది. మీకు 7 days ముందు కాల్ చేస్తే 100% మీకు సొల్యూషన్ అనేది ఉంటుంది. 7 days తర్వాత ఎవరైతే ఫోన్ చేస్తారో వాళ్ళకి ఏంటంటే కొన్ని గైడ్లైన్ స్టెప్స్ ఇస్తాము, కంప్లైంట్ అనేది రైజ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఏంటంటే ఈ ఫ్రాడ్ లోన్ యాప్స్ నుంచి మనమైతే బయటకు రావడం జరుగుతుంది. సో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎవరు కూడా పేమెంట్ అనేది చేయకూడదు. పేమెంట్ చేస్తే మీరు బయటికి రారు, ఎట్టి పరిస్థితుల్లో మీరు బయటికి రారు. అది పెరుగుతూనే ఉంటుంది. మళ్ళీ మీరు తీయడము లేదంటే ఆటోమేటిక్గా అమౌంట్ వేయడం ఇవ్వడము చాలా ఎక్కువ అయిపోయింది. ఎందుకంటే పేమెంట్ చేస్తున్నారు చాలామంది, బాగానే ఉంటుంది, కానీ మళ్ళీ ఆటోమేటిక్గా అమౌంట్ వేసి మళ్ళీ ఇబ్బంది పెట్టి మళ్ళీ కట్టమంటున్నారు. సో ఈ ప్రాబ్లం ఏంటంటే మీకు దీనికి సొల్యూషన్ ఉండదు. ఎందుకంటే పేమెంట్ చాలామంది ఏంటంటే భయపడి తక్కువ అమౌంటే కదా కట్టేద్దామనే పేరుతో ఉంటారు. కానీ ఆ తక్కువ అమౌంటే మీరు కట్టి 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 ఒకనొక స్టేజ్కి నాకు చాలామంది 1 lakh పైన కానీ 2 lakhs పైన కానీ 3 lakhs పైన కానీ ఇలా వెళ్ళి నాకు కాల్ చేసిన వాళ్ళు ఎన్ నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. సో మీరు వాళ్ళలాగా అవ్వకూడదు అంటే కనుక మీరు ముందుగానే రియలైజ్ అయ్యి మీరైతే ఇది ఫ్రాడ్ అని గ్రహించి మీరైతే దాని నుంచి బయటికి రావడం జరగాలి. సో సింపుల్గా ఏంటంటే ఈ వీడియోలోకి అంటే ఈ అప్లికేషన్ గురించి మాట్లాడితే కనుక మీకు ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది, 100K డౌన్లోడ్స్తో ఉంది మీకు ఫ్రాడ్ అప్లికేషన్. ఎందుకంటే మీకు క్రెడిట్ స్కోర్ అనే పేరుతో మీకు లోన్ అమౌంట్ అనేది డిస్బర్స్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. సో మనకు ఒక టెలిగ్రామ్ ఛానల్ అయితే ఉంది, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది. దానికి సంబంధించింది మీకు ఎటువంటి అంటే ఈ లోన్ యాప్స్ కానీ ఈ లోన్ యాప్స్ ఏవైతే ఉంటాయో మనం ఎక్స్పోజ్ చేయడం జరిగింది టెలిగ్రామ్ ఛానల్లో. మీరైతే వెళ్ళిపోయి ముందుగా జాయిన్ అయిపోండి. సో మళ్ళీ ఒక ఫ్రాడ్ లోన్ యాప్తో మీ ముందుకైతే ఉంటాను. అంతవరకు thank you.